సిరియా అధ్యక్షుడు అసద్ దేశం విడిచి పారిపోయిన నేపథ్యంలో కళ్లు చెదిరే ఆయన అద్దాల భవనంలో ప్రజలు స్వేచ్ఛగా ప్రవేశించారు. బారులు తీరి సెల్ఫీలు, ఫోటోలు తీసుకున్నారు. అసద్ ఫోటో ఆల్బంలను తిలకించారు. చేతికందిన వస్తువుల్ని పట్టుకుని ఆనందించారు. లగ్జరీ కార్లను అమితంగా ఇష్టపడే అసద్కు చెందిన కోట్ల రూపాయల విలువైన డజన్ల కొద్దీ కార్లు ఇప్పుడు రెబల్స్ వశమయ్యాయి.
అధ్యక్షుడు అసద్ పారిపోయిన తర్వాత సిరియన్లు తొలి సూర్యోదయాన్ని చూశారు. రాజధాని డమాస్కస్లో ఎలాంటి హింస జరగడం లేదు. అయితే చాలా ప్రభుత్వ ఆస్తులు దోపిడీకి గురయ్యాయి. డమాస్కస్లో కళ్లు చెదిరేలా ఉండే అసద్ ప్యాలెస్లోకి పౌరులు పెద్ద ఎత్తున ప్రవేశించారు. అసద్ అధ్యక్ష భవనంగా ఉపయోగించిన రాజసౌధంలోని ఇంట్లోని ప్లేట్లు, ఫర్నిచర్, కంప్యూటర్లు ఇలా చేతికి దొరికిన వస్తువులను ఎత్తుకెళ్లారు. ప్యాలెస్ను అంతా ఇష్టమొచ్చినట్లు గాలించిన పౌరులు అసద్ కుటుంబీకుల ఫోటో ఆల్బంలను తిలకించారు. వాటిలో వివిధ దేశాధినేతలతో అసద్ భేటీ అయిన ఫోటోలు ఉన్నాయి. రాజసౌధంలోకి భారీగా చేరుకుంటున్న రాజధాని వాసులు అక్కడ సెల్ఫీలను తీసుకుంటున్నారు. కుటుంబాలతో కలిసి ఫోటోలు దిగి ఎంజాయ్ చేశారు. ప్యాలెస్ ప్రాంగణంలోని అందాలను ఆస్వాదించారు. అసద్ ఇంట్లో ఓ సొరంగ మార్గం బయటపడిందని, అందులో బంగారు ఆభరణాలు, ఆయుధాల నిల్వలు భారీగా ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. ప్యాలెస్లోని కొన్ని గదుల్లో చిందరవందరగా పడేసిన కాగితాలు కనిపించాయి. దగ్ధమైన ఫర్నిచర్ దృశ్యాలు సాక్షాత్కరించాయి. ఆ పని చేసింది తిరుగుబాటుదారులా లేదా పౌరులా అన్న వివరాలు తెలియరాలేదు. ప్యాలెస్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సెల్ఫోన్ టార్చ్ వెలుగులోనే సౌధాన్ని పౌరులు తిలకించిన దృశ్యాలు వెలుగులోకొచ్చాయి. అసద్ ప్యాలెస్లోని గ్యారేజీలో డజన్ల కొద్దీ కళ్లు చెదిరే లగ్జరీ కార్లను రెబల్స్ స్వాధీనం చేసుకున్నారు. వాటిలో Mercedes, Porsche, Audi, Ferrari, Aston Martins, Rolls Royce, Bugatti, B M W బ్రాండ్లకు చెందిన కోట్లు విలువ చేసే కార్లు ఉన్నాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. మరోవైపు దేశంలో ఆస్తులు లూటీ చేస్తోంది పౌరులో లేదా తిరుగుబాటుదారులో తెలియని పరిస్థితి సిరియాలో నెలకొంది. దీంతో డమాస్కస్లో రెబల్స్ నాయకత్వం కర్ఫ్యూ విధించింది. అధికార మార్పిడి పూర్తయ్యే వరకు అధ్యక్ష భవనం, ప్రధానమంత్రి కార్యాలయం సహా అధికారిక భవనాల్లోకి ప్రవేశించడంపై నిషేధం ప్రకటించారు. అసద్ ఆనవాళ్లు చెరిపే చర్యల్లో భాగంగా రెబల్స్ దేశంలో అసద్ కుటుంబీకుల విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. మీడియా కార్యాలయాల్లో ప్రవేశించి సిబ్బందిని నియంత్రిస్తున్నారు. ఐక్యరాజ్య సమితికి చెందిన సిబ్బందంతా వారి వారి నివాసాలకే పరిమితమయ్యారు. మరోవైపు సైద్నాయా జైలులోని డజన్ల సంఖ్యలో మహిళా ఖైదీలను రెబల్స్ విడుదల చేశారు.